బ్రహ్మాండంగా ఉంది, పోటీ లేదు. పోటీ లేనటువంటి కాన్స్టిట్యున్సీ ఏదైనా ఉందంటే సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ. నవీన్ గారు మా కార్పొరేటర్ గారు చెప్పినట్టు 2 లక్షలు కాదు, యునానిమస్ గా వన్ సైడ్ పోలింగ్ జరుగుతున్నది అది. కాబట్టి తప్పకుండా we are going to win in Congress in Secunderabad constituency parliament.
Majority ఎంత అనుకుంటారు?
2.5 లక్షల పైచిలుకు మెజార్టీ. ఇంకా చెప్పండి,
ఓవరాల్ ఎన్ని ఎక్స్పెక్ట్ చేస్తారు సీట్స్ తెలంగాణలో కాదు మొత్తంలో?
ఓవరాల్ అంటే తెలంగాణ మాకు 12 నుంచి 14 సీట్లు మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. 12 నుంచి 14 సీట్లను ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. హైదరాబాద్ గురించి మీరు మాట్లాడుతున్నారు, మీకు తెలుసు చరిత్రలో కాళికాదేవి మరొకసారి పునర్జన్మ ఎత్తింది. నరరూప రాక్షసులను, రాక్షస జాతిని అంతమొందించడానికి ఆడ కాళికామాత ఉద్భవించింది. కాబట్టి కాళికామాత చేతిలో ఆ రాక్షసుడు సంహరింపబడుతున్నాడు. కాబట్టి తప్పకుండా కొంపల్లి madhavi latha చాలా పెద్ద
కొన్ని కమెంట్స్ కూడా చేశారు bjp నాయకులు కావచ్చు. అంటే 15 నిమిషాలు చాలు అందరినీ ఖతం చేస్తామని, మళ్ళీ ఓవైసీ కూడా 15 సెకండ్లు.
15 నిమిషాలు కాదు, మాకు ధర్మం మీద నమ్మకం, మా న్యాయం మీద నమ్మకం. మా హైందవ జాతి ఏమైనా ఓపిక ఉన్నంత వరకు ఓపిక పడుతుంది. ఓపిక నశించిందంటే 15 నిమిషాలు 15 నిమిషాలు కాదు,
అంటే గల్లీకి ఒకరు కొట్టుకొస్తారు, గల్లీకి ఒకరు కొట్టుకొస్తారు.
15 సెకండ్లు. మా వాళ్ళు నేను ఇంకా చెడ్డ మాట మాట్లాడుతున్నా. మా వాళ్ళు ఉదయం లేచి మా వాళ్ళు పోస్తే కొట్టుకోబోతారు.
44 నుంచి బూత్ నుంచి వచ్చినాం మేము. మాకు అనేది నరేంద్ర మోడీని మళ్ళా మనము ప్రధానమంత్రి చేయాలనుకున్నాము, ఖచ్చితంగా అవుతుంది అది. ఇక్కడ సికింద్రాబాద్ డివిజన్ లో అనేది కిషన్ రెడ్డి మనము స్థానికంగా ఒక 5 లక్షల ఓట్లైనా సరే మెజారిటీతో గెలిపించాలని మళ్ళా మూడోసారిని మనము కిషన్ రెడ్డిని ఢిల్లీకి కంపల్సరీ పంపిస్తాం. మళ్ళా అది
సికింద్రాబాద్ గడ్డ పద్మారావు అడ్డా అంటారు కదా.
సికింద్రాబాద్ 14 అడ్డా ఏ అడ్డాలు వచ్చినా కూడా మన మోడీ అడ్డ పక్క, అర్థమైందా? ఎందుకంటే ఆయన కింది స్థాయి నుంచి వచ్చిన వాడు మోడీ. ఆయన ఒక ఛాయ్ అమ్ముకుంటూ వచ్చి ఒక ప్రధానమంత్రి వచ్చి మనకు అనేది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మనకు అయోధ్య వరకు తెచ్చిన ఆయన గొప్ప వ్యక్తి. ఆయన ఈ రోజులో అనేది స్థానికంగా ఒక సుమారు ఒక దాదాపు ఒక 5,000 గుళ్ళు తిరిగి ఆయన ఉపవాసంగా ఉండి ఆయన ఒక పూజలు పురస్కారాలు చేసి మన ఒక దేశం కోసము ఆయన పోరాడుతుండు. విన్నావా? కాబట్టి మనము ఈ యొక్క సికింద్రాబాద్ నియోజకవర్గాన్ని మనము తెచ్చుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈ యొక్క టిఆర్ఎస్ అనేది, కాంగ్రెస్ అనేది మనము ఇది అంతా ఒక కుట్ర, ఇది కుట్ర రాజకీయం మీద నడుస్తుంది. ఇది అంతా మనము మోడీని పరిపాలించుకుంటున్నాము. మన మోడీ మనం అందరినీ చూస్తాడు. మనం మోడీ విన్నావా? మన మోడీని 4 లక్షలు కాదు, 4 కోట్ల రూపాయలతో కూడా కాదు, కొన్ని కోట్ల మంది వ్యవస్థతో IT, GST వాళ్ళందరూ అనేది అందరు తీసుకొచ్చిండు ఆయన.
దేశ భద్రత సికింద్రాబాద్ గడ్డ bjp అడ్డ, సికింద్రాబాద్ గడ్డ, సికింద్రాబాద్ గడ్డ, సికింద్రాబాద్ గడ్డ.